Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. నా హెయిర్ చాలా స్మూత్గా, సిల్కీగా, సాఫ్ట్గా ఉంటుందండి. దీనికి రీజన్ ఏంటి అనేది మీకు నేను ఇప్పుడైతే చెప్పేస్తాను. నేను కండిషనర్ అయితే వాడుతూ ఉంటానండి. ఏ షాంపూ యూస్ చేసినా పర్వాలేదు, షాంపూ యూస్ చేసిన తర్వాత కండిషనర్ అనేది అప్లై చేస్తే డెఫినెట్గా మన హెయిర్ స్మూత్ అండ్ షైనీగా ఉంటుంది. నేను యూస్ చేసేది indusvalleyhaireazespa అండి. దీనిలో fermentedricewater and sheabutter అయితే ఉంటాయి. ఇది మనకి వేగన్ ప్రోడక్ట్ అనమాట. యానిమల్ టెస్ట్ ఫ్రీ అనేది చేస్తారు. దీన్ని నేను 5 మంత్స్ నుంచి యూస్ చేస్తున్నాను. చూసారు కదా, ఇంత యూస్ చేసిన తర్వాతే మీకైతే నేను రివ్యూ అయితే ఇస్తున్నాను అనమాట. అస్సలు గ్రీజీగా అనేది ఉండదు మనం అప్లై చేసిన తర్వాత. హెయిర్కి బాగా షాంపూ పెట్టుకుని తలస్నానం చేసేసిన తర్వాత ఇది హెయిర్కి అప్లై చేసి కాసేపు మనం మసాజ్ చేసినట్లు చేసి తర్వాత వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మన హెయిర్కి సూపర్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. దీంతో ఇంటెన్స్ రిపేర్ అయితే జరుగుతుంది, డ్యామేజ్డ్ హెయిర్ అనేది పోతుంది, అలాగే నరిష్మెంట్ అనేది జరుగుతుంది, డీప్ నరిష్మెంట్ జరుగుతుందన్నమాట మన హెయిర్కి. సో ఇది చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది, డీప్లీ కండిషనింగ్ అయితే చేస్తుంది. అట్లాగే మనకి ఇన్నర్ అవుటర్ డ్యామేజ్ అనేది పోతుంది హెయిర్ స్ట్రక్చర్లో, హెయిర్ని స్ట్రెంగ్తన్ చేస్తుంది,
స్కాల్ప్ని, హెయిర్ ఫాలికల్స్ని స్ట్రెంగ్తన్ చేస్తుంది. ఇది కూడా దగ్గర నుంచి అయితే మీకు చూపిస్తున్నాను నేను ప్రోడక్ట్ అనేది. indusvalleyhaireazespa అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి హెయిర్ అనేది చాలా స్మూత్ అండ్ షైన్ అయితే అవుతుంది. లైట్ వెయిట్గా అనిపిస్తుంది అనమాట మనకి అప్లై చేసినప్పుడు. అలాగే డీప్ స్మూత్నింగ్ అని ఉంటుంది. నెక్స్ట్ మనకి షైనీ స్టైల్ అయితే వస్తుంది. మన హెయిర్ అనేది సాఫ్ట్గా ఉంటుంది, డీటాంగిల్ అయితే అవుతుందన్నమాట. చిక్కుబడినా కూడా ఈ కండిషనర్ అప్లై చేసినప్పుడు మనకి చిక్ అనేది పోతుంది. దీనిలో fermentedricewater, almond oil, అలాగే sheabutter, క్యాస్టర్ ఆయిల్ ఇవన్నీ ఉంటాయన్నమాట. దీనివల్ల మనకి హెయిర్కి వీట్ ప్రోటీన్ అనేది అందుతుంది, మంచి నరిష్మెంట్ అనేది జరుగుతుందన్నమాట. సో ఆల్రెడీ చెప్పాను కదా నేను 5 మంత్స్ నుంచి యూస్ చేస్తున్నానని. ఇది అందరి ఏజ్ గ్రూప్స్కి కూడా సరిపోతుంది, బాగా పడుతుంది. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏమీ ఉండవు. హెయిర్ ఫాలికల్స్కి మంచి నరిష్మెంట్ అయితే ఉంటుంది. లోపల మనకి ఇదిగోండి ఇట్లా అయితే ఉంటుందన్నమాట. అస్సలు గ్రీజీ అనేది ఉండదు మనకి. మీరు చూడొచ్చు, అప్లై చేసిన తర్వాత అస్సలు గ్రీజీ అనేది ఉండదు. ఇదిగోండి హెయిర్ కూడా షైనింగ్ అనేది వస్తుంది. చూసారు కదా, నేను స్కిన్ మీద అప్లై చేస్తేనే ఇట్లా తేడా కనిపిస్తుంది అంటే హెయిర్ మీద ఇంకా బాగా తేడా ఉంటుందన్నమాట. అసలు గ్రీజీ అనేది ఉండదు. ఇదిగోండి స్మూత్గా ఉంటుందన్నమాట హెయిర్, మనకి మంచి షైనింగ్ అయితే వస్తుంది. అస్సలు జిడ్డు అనేది ఉండదు.
హెయిర్ ఫాల్ని, అలాగే మనకి ఆ స్కాల్ప్లో ఉండే ఎపిడర్మల్ లేయర్స్ లోపలికైతే వెళ్ళి మనకి హెయిర్ డ్యామేజ్ అనేది హెయిర్ రూట్స్లోంచి డ్యామేజ్ అనేది జరగకుండా మనకి థిక్ అండ్ లాంగ్ హెయిర్ పెరగడానికైతే ఉపయోగపడుతుంది అనమాట. ట్యాంగిల్స్ పోతాయి కదా, మనకి మంచి ఫ్రాగ్రెన్స్ అయితే ఉంటుందన్నమాట. ఈ కండిషనర్ అప్లై చేసిన 2-3 డేస్ వరకు కూడా మన హెయిర్కి మంచి ఫ్రాగ్రెన్స్ అయితే ఉంటుందన్నమాట. హెయిర్ స్ప్రే చేశారా అన్నట్లుగా ఉంటుంది. ఇది వీక్లీ వన్స్ యూజ్ చేసినా చాలు, మనకి హెయిర్ అనేది పర్ఫెక్ట్గా స్మూత్గా షైనింగ్గా ఉంటుంది. సో ఇదండి ఈ ప్రోడక్ట్ గురించి నాకు తెలిసిన విషయాలు, అలాగే నేను ఇచ్చిన genuinereview అనమాట దీని గురించి. Indus Valley hair ease spa. And see you in the next video. Bye.